మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా అంటారు కదా, ఆ స్థానాలతో ఏమీ సంబంధం లేకుండా, లగ్నాలు ఉంటాయి కదా, లగ్నాలతో సంబంధం లేకుండా కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. కుజుడు కర్కాటక రాశిలో ఉండి కుజుమా దశ ఏడు సంవత్సరాలు జరిగితే ఆ వ్యక్తికి ఆ దశ ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు కుజుడు అనగానే ఎనర్జిస్టిక్ స్టార్ అనమాట. మనలో ఎనర్జీ కారణం కుజుడు. ఒక వ్యక్తి బలంగా ఉన్నాడు, ఒక వ్యక్తి బలహీనంగా ఉన్నాడు అనేది కుజుడు బలాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. అయితే కర్కాటక రాశి అంటే చంద్రుడికి సంబంధించింది. తల్లి, మనసు, మనలో ఉండే ఎమోషన్స్ అన్నమాట. ఈ ఎనర్జీ ఎమోషన్స్ కలిసి ఈ కర్కాటక రాశిలో ఉన్న కుజుడు మనకు ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏడు సంవత్సరాల పీరియడ్ చాలా వరకు ఏంటంటే ప్రతి దానికి కూడా ఎక్కువగా ఫీల్ అవ్వడం అనేది ఉంటుంది. ముఖ్యంగా తల్లితో రిలేషన్ అనేది ఈ ఏడు సంవత్సరాల పీరియడ్లో రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ తల్లి ఫస్ట్ నుంచి సపోర్ట్ అనుకోండి, మనకు సూపర్ సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ తల్లి మనకు ఫస్ట్ నుంచి అన్సపోర్ట్ అనుకోండి, ఈ ఏడు సంవత్సరాల పీరియడ్లో తల్లితో విపరీతమైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా మనసు చివుక్కుమంటూ ఉంటుంది. సగం తిన్న అన్నం కాళ్ళు లేచిపోవడం, లేకపోతే ఫంక్షన్లో ఏదో గొడవ పడడం, ఇతను వచ్చాడంటే ఖచ్చితంగా గొడవ అవుతుందిరా అనుకునే స్టాంప్ వేయించుకోవడం. అలాగే ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా కానివ్వండి, నన్ను తక్కువ చేసేస్తున్నారు, నాకు విలువ ఇవ్వట్లేదు. ఆడవాళ్ళలో కనుక ఇది ఉంటే మాత్రం ఎక్కువ శాతం నేను ఇంట్లో బండి చాకరీ చేస్తున్నాను, నా మాటకు విలువ ఉండదు, నాకు విలువ ఉండదు, నేను చెప్పింది అనరు, ఇలా ఎక్కువగా గొణుగు చెప్తూ ఉంటారు అనమాట. గొణుగుతున్నారని నేను తప్పుగా చెప్పను, అంటూ ఉంటారు కదా. ఇదంతా కూడా ఇది చంద్రుడి ఇంట్లో కుజుడు ఉండడం దశ ఉండడం వలన, అలాగే కుజుమహా దశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ టైంలో కొన్ని సున్నితమైన అంశాలని హ్యాండిల్ చేయడం చాలా చాలా టఫ్గా ఉంటుందండి ఈ కుజమహా దశలో. ఒకళ్ళు ప్రేమించారనుకోండి, సడన్గా అబ్బాయో అమ్మాయో హ్యాండ్ ఇచ్చారనుకోండి, అది తట్టుకోవడం చాలా టఫ్గా ఉంటుంది. ఈ టైంలోనే కొంతవరకు చేయకుండా కొన్ని జరగకుండా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఏడు సంవత్సరాల పీరియడ్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మెడిటేషన్ అవి చేసుకోవడం మంచిది. అలాగే చంద్రుడు బలం కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఒకవేళ అష్టమంలో కానీ షష్టమంలో కానీ వ్యయంలో కానీ చంద్రుడు ఉంటే వాళ్ళు తీవ్రంగా ఈ ఏడు సంవత్సరాలు మనసుకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఏమి ఉండదు, మీ ఇద్దరు వెళ్తారు, మీ వెనక మీ ఎదురొచ్చిన కూర్చొని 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 అంటారు, మిమ్మల్ని పట్టించుకోరు. మీరు కూర్చోవాలో తెలీదు, నుంచోవాలో తెలియదు. మామూలుగా అయితే ఈ చంద్రుడు మిగతా వాళ్ళైతే కూర్చుంటారు, మీకేంటంటే నన్ను పట్టించుకోలేదు, పక్కన వాడిని ఓ పూసేసుకుంటున్నారు, నన్ను మాత్రం కరివేపాకులాగా తీసేస్తున్నారు. ఇలాంటివన్నీ ఎక్కువగా ఈ కుజమా దశలో చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దగ్గర బంధువులు, దూర బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరితో కూడా ఏదో ఒక ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నువ్వు ఊరినే తగాదా ఆడుతున్నానా అంటే ఏంటంటే అది ఆ దశ వల్ల మీకు ఆ లోటు అనేది కనిపిస్తూనే ఉంటుంది. నిజంగా లోటు చేస్తున్నారు, మీ తప్పంటలేదు, ఆ వ్యక్తులు లోటు చేస్తారు, దాని గురించి మీరు బాధపడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కువ శాతం తల్లి సపోర్ట్ ఉంటే మాత్రం ఈ కుజమా దశలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తల్లితో ఉన్న రిలేషన్ మీద ఈ కుజమా దశ ఎక్కువ ఆధారపడుతుంది. ఎవరన్నా ఏదైనా అనుకుని నాన్న లేకపోతే అమ్మ నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టు ఇల్లు అని తల్లి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ చిన్న వయసులో తండ్రి చనిపోయినా లేకపోతే విడిపోయినా ఇలాంటి టైంలో కూడా తల్లి హ్యాండిల్ చేసే సిచ్యువేషన్స్ అనేవి ఈ కుజమా దశలో కొంతమంది ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే ఎమోషన్స్ బాగా కంట్రోల్ చేసుకోవాలి ఈ కుజమా దశలో. ఎమోషన్స్ ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత చక్కగా ఉంటుంది. ఈ టైం బాగుందా టైం బాగాలేదా అంటే ఆ ఎమోషన్ మీ ఎమోషన్ మీద మీ మూడ్ మీద ఆధారపడి ఆ సిచ్యువేషన్స్ బాగున్నాయా బాగాలేదా అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ దశ కనుక ఒకటి నుంచి పదిహేను ఏళ్ల వయసులో వస్తే ఆ పిల్లవాడు ఎక్కువగా ఎవరింటికి వెళ్ళకపోవడం, ఎక్కువగా తల్లితోనూ ఉండడం, తల్లి వెనకాలే ఉండడం, తండ్రిని ఏదైనా అడగాలన్నా తల్లి చేత అడిగించడం ఇలా అన్నమాట. ఎవరైనా అక్క చిన్నపిల్లలే ఉంటారు కదా, బాబాయ్ కొడుకులు లేకపోతే మీ సొంత అన్నదమ్ములు, వీళ్ళు చిన్న ఊరిని ఎలా అన్నా సరే వాళ్ళు ఏదో గుర్తు చేశారు అన్నంత యాక్షన్ అని కాదు, అలాగా చేసేస్తూ ఉండడం అనమాట. ఇక పదిహేను నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఈ దశ వస్తే మాత్రం కొంతవరకు భార్య ఎంత చేసినప్పటికీ కూడా లోటు ఏదో ఉన్నట్టుగాను ఆఫీస్లోను, కొలీగ్స్తోను, ఫ్రెండ్స్తోనూ కూడా మిమ్మల్ని పక్కన పెడుతున్నారు, దూరం పెడుతున్నారు. నాకు డబ్బు లేదు కదా, లేకపోతే నాకు టాలెంట్ లేదు కదా, మీకు ఏది ఉందో అది తప్ప ఏది లేదో దాని మీదే ఎక్కువ ఫోకస్ పెట్టి ఇలా అనుకుంటూ ఉండే అవకాశం ఉంటుంది. నలభై నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మధ్యలో వచ్చి ఈ దశ వచ్చినట్లయితే నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో కొంతవరకు పర్లేదన్నమాట. ఇవన్నీ చూసి చూసి ఉంటారు. అది మగవాళ్ళలో కొంతవరకు బ్యాలెన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఈ కుజమా దశ వచ్చినప్పటికీ కూడా కొంత బ్యాలెన్స్ చేసుకుంటారు. ఇవన్నీ ఇంతేలే జనాలు, వీళ్ళందరూ వదిలేసి మన పని మనం చేసుకోవాలి అనే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఆడవాళ్ళలో మాత్రం ఈ బ్యాలెన్స్ కొంచెం తక్కువగా ఉంటుంది. కొడుకు సరిగ్గా చూడట్లేదనో, లేకపోతే కోళ్ళు ఏదో సరిగ్గా పెట్టట్లేదనో, నాకు నచ్చిన వ్యక్తిని చేసుకోలేదనో, మనవరాలు పుట్టలేదనో, మనవడు పుట్టలేదనో, ఈ గొణుగుడంతా కూడా ఈ కుజమా దశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మీకు మధ్య డిస్టర్బెన్స్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఇక్కడ ఈ మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఒకవేళ పునర్వసు నక్షత్రంలో కుజుడుండి కుజమహాదశ జరిగితే చాలా వరకు ఇప్పుడు చెప్పిన దరిద్రాలు తగ్గి కొంతవరకు చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కుజుడే అధిపతి కాబట్టి. ఇక పుష్యమి నక్షత్రంలో వస్తే మాత్రం తల్లి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మీతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బాగా స్ట్రిక్ట్గా ఉంటారు. కొంతవరకు ఏంటంటే మిమ్మల్ని ఒక్క నిమిషం మీకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వరు అనమాట, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వరు. కాబట్టి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఈ వీటితో పాటు వేరే విషయాల్లో కూడా. ఇక అలా కాకుండా ఆశ్లేష నక్షత్రం బుధుడికి సంబంధించిన నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు చాలా చక్కగా ఉంటుంది. బుధుడు తెలివితేటలు ఉన్నాడు కాబట్టి కొంచెం తెలివిగా సిచ్యువేషన్ని, ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా తెలివిగా సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని నక్షత్రంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం మీ వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఎదుటి వాళ్ళ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మొత్తం మీద కర్కాటక రాశిలో కుజునుండి కుజమహదశ జరుగుతున్న వాళ్ళు ఎమోషన్ లెస్గా ఉండడం అనేది చాలా చాలా